హాయ్ అండి, ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఏంటి దీపాంత చూపిస్తున్నారని అనుకుంటున్నారా? ఏమీ లేదండి, మొన్నటి వరకు నవరాత్రులు అయిపోయాయి. చాలామంది నన్ను అడుగుతున్నారు ఏంటంటే గుడికి వెళ్తే దీపాంత ఏం చేయాలి అని అంటున్నారు. దీపాంత ఇంట్లో వాడుకోవచ్చా అని అంటున్నారు. కానీ ఈ ఆ అమ్మవారి నవరాత్రులకి వాడింది దీపాంత అయితే చాలా మటుకు నిమజ్జనం చేసేసుకుంటామండి. లేకపోతే ఎక్కడన్నా తొక్కని ప్రదేశంలో ఏదైనా మట్టిలో గొయ్యి తీసి పాతేసి పెట్టినా కానీ మంచిదండి. కానీ ఇంట్లోకి వాడుకోవచ్చా అంటే కొంతమంది తెలియక ఇంట్లోకి వాడుకుంటున్నారు. కానీ పంతులను అడిగితే మాత్రం ఇంట్లోకి ఏం వాడుకోవద్దమ్మా, నవరాత్రులు వాడాం కదా మనము దీక్షతో, ఏదైనా సరే నిమజ్జనం చేస్తేనే బాగుంటుంది, లేకపోతే ఎక్కడైనా తొక్కని ప్రదేశంలో పెట్టేస్తే బాగుంటుందమ్మా అని చెప్పారు. ఎందుకంటే మట్టిది కదండి, అందుకే చెప్తున్నాను. ఇంకోటి అక్షంతలండి, ఇవి మనము అమ్మవారికి వాడిని అలాగే గణపతికి వాడిన అక్షంతలు పీట కదిలి చేసేసి పూజ అంతా మొన్నే పీట అంతా కదిలి చేసాము. కానీ పీట మొత్తం అంతా కూడా ఊడ్చేసినట్టు పెట్టాం కదండి. నేనైతే ఇప్పుడు అక్షంతలు తీసి ఒక కవర్లో వేసుకున్నాను. ఇవి ఏం చేస్తారండి, చాలా మంది అడుగుతున్నారు గుడికి వెళ్తే అక్షంతలు వండుకొని తినచ్చా అని అంటున్నారు. కానీ వంటలో మాత్రం వాడద్దండి, మనము పిట్టలకు సమర్పించుకోవాలి. మన కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుందండి. పిట్టలు ఉంటాయి కదా, చిన్న చిన్న పక్షులు, ఇలా పక్షులకైతే ఈ ధాన్యాలు గింజలు వేసి మన మనసులో ఉన్న కోరిక చెప్పుకొని మొక్కేసుకొని అట్లా వదిలేసేయాలండి. ఇవైతే మనం వంటలో వాడద్దు. ఇక్కడ చూస్తున్నారు కదా కలశం అండి. నేనైతే కలశం కదిపి పెట్టాను, కానీ అలాగే ఉంది. అయితే ఈ కలశం మీద కొబ్బరికాయ ఏం చేస్తారు, నిమజ్జనం చేస్తారంట చాలా మంది. నేనైతే నిమజ్జనం అయితే చెయ్యనండి. కానీ ఇంట్లో ఈ క్లాత్ ఉంది కదండి, ఎర్ర క్లాత్, ఈ క్లాత్లోనే ఈ టెంకాయ కట్టేసుకొని ఇంటికి రక్షగా కట్టుకుంటామండి. నేను ఎప్పుడు కూడా అట్లనే చేస్తా. చాలా మంది నిమజ్జనం చేసుకుంటారంట, కానీ పంతులను అడిగితే నిమజ్జనం చేయలేక వీలు లేకపోతే ఇక్కడ అన్ని మురికి నీళ్ళే ఉన్నాయి కదండి. ఇంత పూజ చేసి మనం మురికి నీళ్ళల్లో కొబ్బరికాయ అయితే వదిలేయం కదా. ఇక్కడ బావులు ఎక్కడ లేవు కదా తెలంగాణలో. ఆంధ్ర సైడ్ అయితే మంచి నీళ్ళు ఉంటే మాత్రం బావిలలో వేసుకోవచ్చు, లేకపోతే నదిలో చెరువులలో వేసుకోవచ్చమ్మా. అట్లా నిమజ్జనం మంచి నీళ్ళల్లో చేయాలి, కానీ మురికి నీళ్ళలో చేయొద్దని చెప్పారు పంతులు గారు. అయితే ఒకవేళ మనకి మురికి నీళ్లు ఉంటే బాధపడుతుంటే అయినా మన ఇంటికి రక్షగా కడితే చాలా మంచిదండి. అమ్మవారి రక్ష అనేది మనకు ఉంటుంది. ఇలా 3 నెలలు అయితే ఉంచుకోండి. తర్వాత ఎండిపోయిన కుళ్ళిపోయిన వాసన వస్తే కూడా అప్పుడు తీసి నిమజ్జనం అయితే చేసుకోవచ్చంట. ఓకేనా?
పూజలో వాడిన పత్రాలు కానీ పువ్వులు కానీ రోజు కూడా.